హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు గత ఏడు సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఈ రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో చివరిలో మీకు జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యమే చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే తులారాశి వారి జాతకులు ఈ సెప్టెంబర్ మాసం చివరిలోపు మీకు ఎటువంటి అద్భుత ఫలితాలు గోచార రీత్యా కలవబోతున్నాయో, ఏ మనిషి వల్ల మీకు ద్రోహం అనేది జరుగుతుంది, అలాగే అతి పెద్ద సమస్యగా ఏడు సంవత్సరాల నుంచి మీకు ఈ ద్రోహి వల్ల ఎన్నో రకాల కష్టాలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. మళ్ళీ అదే అదే మనిషి మీద నమ్మకం పెట్టుకుంటున్నారు. వారితోనే మీ యొక్క విషయాలు అన్ని కూడా చెప్పి స్వయాన మీరు చేసే కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందుకోలేకపోతున్నారు. వారి యొక్క మాటలే వింటున్నారు. చెప్పుడు మాటలు విని తత్వాన్ని పక్కన పెట్టండి. తేనె పూసిన కత్తిలాగా వారు మాట్లాడే మాటలు మీకు చాలా వరకు కూడాను మాయలో పడేలాగా చేస్తున్నాయి. కావున ఈ యొక్క ద్రోహి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ జీవితంలో ఈ పేరు కలిగినటువంటి స్త్రీ అతి పెద్ద ద్రోహి, అలాగే ఈ పేరు కలిగినటువంటి పురుషుడు అయినా కూడాను మీరు వీరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరే అతి పెద్ద శత్రువు అనమాట. అయితే వీరు ఎవరు, వీళ్ల నుండి మీకు ఎటువంటి హాని కలుగుతూ వస్తుంది, దీనికి మీరు ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అనేది ఇవన్నీ చాలా క్లియర్ గా ఇప్పుడు తెలుసుకుందాము. ఏడు సంవత్సరాల నుంచి మీ జీవితంలో ఎంతో అలజడి జరుగుతుంది ఈ మనుషుల రీత్యా. అలాగే ఏం చేస్తే మీకు ఈ ఇబ్బంది కుటుంబానికి కలగకుండా ఉంటుందో ప్రతి ఒక్కటి మనకి ఒక అవగాహన వచ్చేస్తుంది. ఏడు సంవత్సరాల తర్వాత ఈ ద్రోహి మీ జీవితంలో తారస పడబోతూ ఉన్నారు. వారు ఎవరో మీరు తెలుసుకుంటారు. ఇక నుంచి మీ యొక్క లైఫ్ మొత్తం కూడా మారిపోతుంది. విజయ అవకాశాలు వస్తాయి. మీరు ఇప్పటి వరకు ఎంతో సంపాదించారు, సంపాదన చేస్తూనే ఉన్నారు. అయితే తులారాశి వారి జాతకులు ఒక చేతితో మీకు డబ్బులు వస్తుంటే మరొక చేతితో ఆ డబ్బులు అనేవి వృధాగా ఖర్చు అయిపోతూనే ఉన్నాయి. ఏదో ఒక అనారోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తుంది. ఏదో ఒక రూపంలో కష్టం వస్తుంది. బిజినెస్ లో పెట్టిన పెట్టుబడి కావచ్చు, మీరు పెట్టిన డబ్బులు అవి మీకు రివర్స్ కొట్టి డబ్బులు రాకపోవడం, ఇలా ఏదో ఒక విధంగా మీరు ఇంకొక పక్క కష్టపడుతూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు. కానీ ఆ డబ్బులు అనేది ఆ విధంగానే వస్తూ పోతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచి మీ యొక్క లైఫ్ అనేది టర్న్ అవుతుంది. మీరు సంపాదించే డబ్బు మీతో పాటు ఉండడమే కాకుండా స్థిరంగా నిలిచిపోతుంది. మీకు అనవసరమైన ఖర్చులు అనేవి రావు. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం మీకు కలగబోతుంది. మీ ఇంట్లో స్థిరంగా డబ్బు అనేది నిలిచిపోబోతూ ఉన్నది. నలుదిశలా ధన ప్రవాహం కలుగుతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు చెప్పాలి అంటే గనక సెప్టెంబర్ మాసం చివరిలోపే మీరు తొందరగా జీవితంలో కష్టాల నుండి బయట పడిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మీరు వేరే వారి మాటలను తొందరగా నమ్మేస్తూ ఉంటారు. వాళ్ళు కాస్త ఆప్యాయంగా, కాస్త నమ్మకంగా, కాస్త బాధపడుతూ ఏదైనా విషయం మీతో షేర్ చేసుకుంటే మాత్రం మీరు వెంటనే వాటిని అంగీకరిస్తారు. వాళ్ళ మాటల్లో పడిపోతూ ఉంటారు. ఈ విషయం మీ శత్రువులకు కూడా చాలా బాగా తెలుసును. వీడితో కాస్త మంచిగా మాట్లాడితే చాలు అనుకూలంగా మారిపోతాడు. ముందైతే కాదు కాదు అనే అంటాడు వీడు, కానీ తర్వాత మనకి అనుకూలంగా ఉండేటట్లుగా వారు మనతో వ్యవహరిస్తారు అన్నట్లుగా వారికి ఖచ్చితంగా తెలుసును. కాబట్టి మీ యొక్క శత్రువు దీన్ని మంచిగా ఏడు సంవత్సరాల నుంచి క్యాష్ అనేది చేసుకుంటూ వస్తున్నాడు. సో మీరు మాత్రం మళ్లీ మళ్లీ మోసపోతూనే ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే గనక తెలిసి తెలియకుండా ఎవరి విషయంలో కూడా జోక్యం చేసుకోకూడదు. ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజంగా హెల్ప్ అనేది కోరుతున్నారో వీటిని గమనించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం అనేది ముందుగా మానివేయాలి తులారాశి జాతకులు. అసలు వాస్తవం ఎంతవరకు ఉంది అనేది తెలియాలి అంటే సింపుల్ గా చెప్పాలి అని అంటే గనక అవతల వాళ్ళ ఫీలింగ్స్ లో మీరు ఫీలింగ్ తెచ్చుకొని దాంట్లో పడిపోకూడదు. ముందుగా వాస్తవం అంటే ఏమిటి, అలాగే నిజంగానే ఇతనికి నా సహాయం అవసరమా లేదా చెప్పేది అంతా కూడాను అబద్ధమా, దీనిని గమనించుకుంటే మీ యొక్క లైఫ్ లో మీరు చాలా కష్టాలకు దూరంగా ఉండవచ్చును. అసలు మీకు ఎక్కువగా కష్టాలు రావడానికి కారణము మీ యొక్క భావోద్వేగమే. అవునండి, మీరు వింది నిజమే. మీలో ఉన్న సెంటిమెంటల్ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో దాని మూలంగానే మీరు ఎక్కువగా సఫర్ అనేది అవుతున్నారు. కాబట్టి ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. ఇక నుండి మీ లైఫ్ మారబోతుంది. ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకు అని అంటే మీ యొక్క జీవితంలో ఇప్పుడు మంగళ గ్రహాలైతే ఏదైతే ఉన్నాయో అవి ఎక్కువగా హల్చల్ అనేది చేయబోతున్నాయి. మీ యొక్క లైఫ్ లోకి చాలా వరకు కూడాను శుభ సంకేతాలు అందుకే రాబోతున్నాయి. కావునే ఏడు సంవత్సరాల తర్వాత ఈ ద్రోహి ఎవరో తెలుసుకోబోతున్నారు. అలా అని ఈ ద్రోహి విషయంలో తెలుసుకున్న వెంటనే వారితో గొడవ పడమని చెప్పడం లేదండి. దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ యొక్క లైఫ్ లోకి ఈ గ్రహం మారడం వల్ల మంచి గుడ్ న్యూస్లు కూడా వస్తాయి. మీకు ఆగిపోయిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు వస్తుంది. ఇప్పటిదాకా మీకు వచ్చినటువంటి చిరాకు చికాకులు అన్ని కూడాను తగ్గిపోతాయి. మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ లో మీ తల్లిదండ్రులతో కానీ మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే గనక కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోండి, సరిపోతుంది. అలాగే మీ భార్య పిల్లలకు కూడా సంబంధించిన మీ రిలేషన్ ఏదైతే ఉందో అది మంచిగా మెరుగుపడుతుందని చెప్పాలి. మీ భార్యతో కూర్చొని కాసేపు సరదాగా టైం స్పెండ్ చేస్తే చాలు, ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఏమైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి అన్నీ తీరిపోతాయి. ఇక బిజినెస్ విషయానికి వస్తే మాత్రం మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవకాశాలు కొన్ని వస్తాయి. కానీ అన్ని నమ్మకుండా కొన్నింటి మీద జాగ్రత్త పడుతూ పెట్టుబడి పెట్టి మీరు కానీ బిజినెస్ చేసుకుంటే ఇక్కడ నుంచి మీకు మంచిగా కలిసి వచ్చే సంకేతాలైతే కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ మాసం లోపు చివరి లోపు మీ యొక్క ప్రయత్న లోపం లేకుండా అన్ని ప్రయత్నాలు చేయండి. ఇప్పటిదాకా లాస్ లో ఉన్న బిజినెస్ ఒక్కసారిగా మెరుగుపడుతుంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం వస్తుంది. అలాగే ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా మంచి రిజల్ట్ వస్తుంది. అయితే ఈ సమయంలో అతి జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఏమిటంటే గనక ఎప్పుడూ ఒంటరిగా బయటికి వెళ్లొద్దు. బయటికి వెళ్లాల్సి వస్తే నమ్మకంగా ఉన్న వాళ్లతోనే వెళ్ళండి. ఇక రెండవ జాగ్రత్త ఏమిటంటే గనక మీరు చేయబోయే పనుల గురించి వేరొకరితో అస్సలు డిస్కస్ చేయొద్దు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో తప్ప ఎవరికీ చెప్పొద్దు. మీ జీవితంలో మంచిగా ఉంటూ మీ పక్కనే ఉంటూ ఈ మనిషి ఎవరైతే ఉన్నారో తను మీ వెనకాల గొయ్యి అనేది తీస్తుంది. ఏడు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. అవునండి, మీతో మాత్రం చాలా మంచిగా తేనె పూసినట్లుగా తీయగా మాట్లాడుతున్నారు. కానీ మీరు చేసే పనులు, మీరు తీసుకునే అడుగు ఏదైతే ఉందో, ఎక్కడైతే అడుగు పెట్టబోతున్నారో నూతనంగా అన్ని దగ్గర ఉండి తెలుసుకుంటున్నారు. దానికి అడ్డుకట్ట అనేది వేస్తున్నారు. కానీ మీరు చాలా వరకు కూడా ఇక అతి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్ అనే పేరు కలిగిన ఆడ మనిషి అయినా సరే, పురుషుడు అయినా సరే మీ యొక్క జీవితంలో ఉంటే గనక తస్మాత్ జాగ్రత్త. వాళ్ళు మీ బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీకు బాగా క్లోజ్ గా ఉన్న సహోద్యోగులు కావచ్చు. మీ జీవితంలో ఈ పేరు కలిగిన వారు స్త్రీ అయినా పురుషుడు అయినా వారితో జాగ్రత్త. ఒకసారి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది వారు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం ఏ విధంగా మారిపోయింది అనేది. అలాగే మీకు సంతోషం వచ్చిందా, కష్టాలు అనేవి వచ్చాయా, ఇలా అన్నింటినీ గమనించుకోండి. గమనించుకున్న తర్వాతనే ఆ పేరు కలిగిన మనుషుల్ని మీ నుంచి కట్ చేసేయండి. వాళ్ళకి ఎటువంటి మాటలు చెప్పొద్దు, వాళ్ళ నుండి దూరం వహించండి. ఎక్కువగా వారితో ఏమీ షేర్ చేయొద్దు. ఇలా చేసుకుంటే మీకు చాలా వరకు కూడాను ఆపద అనేది తగ్గుతుంది. ఇక దీనికి పరిహారం ఏమిటంటే గనక మీరు ఒక అమావాస్య తిథి నాడు, లేదు అంటే ఒక ఆదివారం తిథి నాడు కానీ చక్కగా సాయంత్రం పూట ఇంట్లో కూర్చొని ఒక నల్లని క్లాత్ పైన కాళికా అమ్మవారి పటాలు పెట్టేసి అక్కడ ఒక నిమ్మకాయ కాస్త సింధూరం అనేది పెట్టుకుని మీకు ఎవరైతే శత్రువు ఉన్నారో వారి పేరు చెప్పుకోండి. నూట ఎనిమిది సార్లు రుద్రాక్ష మాలతో ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే క్రీం క్రీం శత్రునాశాయ నమః. ఈ రకంగా మీరు నూట ఎనిమిది సార్లు జపించి దాని తరువాత మరుసటి రోజు పొద్దున్నే ఆ నిమ్మకాయను కట్ చేసేసి పారే కాలువలోనూ లేదా నదిలోనూ లేదా ఎవరైనా తిరగని ప్రదేశం ఉంటే అక్కడ పడేయండి. ఇలా చేస్తే శత్రు వినాశనం తప్పక జరిగిపోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా ఇలా చేయండి, ఈ జాగ్రత్తలు పాటించండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.